విరజాజులు ఏ సీజన్లో అయినా ఇలా ఎక్కువ మొగ్గలు వేసి పువ్వులు పూయాలంటే ఏం చేయాలి? నేను విరజాజి మొక్కకు ఎటువంటి ఎరువులు ఇస్తానో మీకు చూపిస్తాను. ఫెర్టిలైజర్ ఏంటో తెలుసుకునే ముందు చిన్న అనౌన్స్మెంట్ అండి. Moss roses twenty five colours sale చేస్తున్నాను. Cost rupees five hundred, free shipping అండి. అలాగే పువ్వుల మొక్కలన్నీ బాగా పూయడానికి కావాల్సిన ఫెర్టిలైజర్స్, ఎరువులు కూడా సేల్ చేస్తున్నాను. పూర్తి డీటెయిల్స్ కోసం వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. విరజాజి మొక్కకు నేను ఇచ్చే ఫెర్టిలైజర్ ఏంటంటే, ఒక రెండు గుప్పెళ్ళు కంపోస్ట్ తీసుకున్నాను, వెర్మీ కంపోస్ట్ ఇది. తర్వాత అర చెంచా డిఏపి పలుకులు తీసుకున్నాను, డై అమోనియం ఫాస్ఫేట్ గ్రాన్యూల్స్. రెండు చెంచాలు ఆవ చెక్క పొడి, మస్టర్డ్ కేక్ పౌడర్ తీసుకున్నానండి. ఇది మెయిన్ అన్నమాట. మస్టర్డ్ కేక్లో ఎన్పీకే, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఉంటాయి. మీ దగ్గర మస్టర్డ్ కేక్ లేకపోతే ఆవాలు పొడి చేసి రెండు చెంచాలు తీసుకోండి. ఆఖరిగా పువ్వులు బాగా పూయడానికి బనానా పీల్స్, అరటిపండు తొక్కలు ఎండలో ఎండబెట్టి పొడిగా చేసి నాలుగు చెంచాలు తీసుకున్నాను. ఇవన్నీ విరజాజి మొక్కకు ఇవ్వాలి. సాయిల్ లూజ్ చేసి ఫెర్టిలైజర్స్ ఇస్తున్నాను. పదిహేను రోజులకు ఒకసారి ఇస్తే చాలండి, పువ్వులు చాలా బాగా పూస్తాయి. Happy gardening, bye.